అందరికీ నమస్కారములండి. చాలా ఇప్పుడున్న బర్నింగ్ టాపిక్ అనేది ఏదో మనకి తెలుసు కదా! ఆహ్, అతుల్ సుభాష్ అనే విషయం మీద అసలు చట్టాల్లో మార్పులు రావాలి. అదేవిధంగా ఏంటంటే ఆహ్, అందరిలో కూడా ఒక విధమైన సంచలనం అనేది కాస్త మా మనసుల్లో ఒక విధమైనటువంటి ఇంకొక సైడ్ ఆలోచించే ఆహ్, పద్ధతి అనేది మొదలైందేమో అనిపిస్తుంది. మనం ఎంతసేపటికి ఏంటంటే ఎప్పుడో చట్టాలు అలాగే సాగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు గృహ హింస అని చెప్పేసేసి దాన్ని ఒక ఆడవాళ్ళు ఒక అస్త్రంగా ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఈరోజు మనం ఒకసారి ఆలోచిద్దామండి. నేను గృహహింస అనేది ఇక్కడ అసలు గృహహింస కంటే భర్తల హింస, అత్తల హింస, ఆడపడుచుల హింస అందామా? మరి అదైతే సరిపోతుందో అనిపిస్తుంది. ఒకప్పుడు నిజంగానే ఒక కోడలు ఆహ్, ఒక ఇంట్లోకి అడుగు పెడుతుంది అంటే ఆహ్, అక్కడ అక్కడ అత్తగారి పెత్తనం ఉండేది. మా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ అజమాయిషి ఉండేది. భర్త అడుగులకి మడుగులు ఒత్తాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ కాలక్రమేణా ఏంటంటే మార్పులు అనేది వస్తూ ఉన్నాయి. ఆడపిల్లలు చదువుకుంటూ ఉన్నారు. ఏదైతే వాళ్ళు అంతకుముందు ఎక్కడైతే మనం అణగదొక్కబడి ఉన్నామో దాన్ని ప్రతీకారం తీర్చుకోవాలన్న ధోరణిలో ఈరోజు ఆడపిల్లల యొక్క ఆహ్, వాళ్ళ మానసిక స్థితి అనేది మారిపోతూ ఉంది. దీన్ని మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు అసలు ఆహ్, మనం అత్తల మీద లేకపోతే ఇంకెవరి మీదో వాళ్ళు కేసులు పెడుతున్నారు అనుకుంటున్నాం. అదేవిధంగా వరకట్నం కేసులు అంటున్నాం. అంటే నేను ఇక యాక్చువల్గా సఫర్ అవుతున్న వర్గాన్ని గురించి నేను మాట్లాడలేదండి. నేను ఎప్పుడు ఎప్పుడు చెప్తాను, నేను కొన్ని వర్గాల్లో నిజంగా చెప్పాలంటే ఆడవాళ్ళు ఇప్పటికి కూడా సఫర్ అవుతూ ఉన్నారు. కానీ ఏదైతే కాస్త చదువుకొని ఇవాళ ఏదో మనం చాలా మోడర్న్ సొసైటీలో ఉన్నాము అని చెప్పేసి ఎవరైతే మనం చాలా అభివృద్ధి పదంలో నడుస్తున్నాము అని చెప్పేసేసి అనుకుంటున్నారో వాళ్ళ గురించి నేను మాట్లాడుతూ ఉన్నానండి. ఎందుకంటే పాపం ఇంకా ఇబ్బందులు పడే వాళ్ళకి వాళ్ళ పట్ల నా నేను ఎప్పుడు కూడా నా గళం వాళ్ళ వైపు విప్పుతాను, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో జరుగుతున్నది ఏమిటి అనే దాని మీద మనం మాట్లాడుకుందామండి. వరకట్నం ఎవరిస్తున్నారండి? అసలు అబ్బాయికి ఈరోజు పెళ్ళవుతుందా? చాలా మరి మనం ఆలోచిస్తే మనం, ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా కొంచెం కూలంకషంగా మనం చర్చించుకుంటే అబ్బాయిలకు వచ్చేటప్పటికి ఈరోజు నాకు సరిగ్గా పెద్ద ఉద్యోగం లేకపోతే, లకారాల్లో జీతం లేకపోతే పెళ్లి కాదు. ఒక జీతమే సరిపోవటం లేదు ఈరోజు. ఇంకా వాళ్ళకి ఎంత ఎంత ఆస్తులు ఉన్నాయి, ఒకవేళ ఆ ఆ ఉద్యోగం పోతే వెనక ఎంత ఆస్తులు ఉన్నాయి, నువ్వు ఎలా నన్ను ఇప్పుడు ముందే అడుగుతున్నారు వాళ్ళు, నువ్వు నువ్వు నన్ను ఎలా ఇప్పుడున్న సొసైటీలో చక్కగా నన్ను పబ్బులో తీసుకెళ్ళగలుగుతావా, నన్ను ఇంకా చాలా ఇంకే ఇంకే ఉన్నాయి కదా, చాలా చాలా ఉన్నాయి కదా ఇప్పుడు అన్ని కూడా ఏంటో ఆడపిల్లలు కూడా మందులు తాగే పరిస్థితి ఉంది, ఆడపిల్లలు కూడా సిగరెట్ కాల్చే పరిస్థితి ఉంది. ఆ ఇవన్నీ ముందే మాట్లాడుతున్నారు వాళ్ళు. అంతేగాని ఒక కుటుంబం ఏమిటో, అక్కడ ఆ సంస్కారం ఏమిటో, అదే విధంగా అక్కడ ఈ ధోరణి ఇంతకుముందు ఉండేది. ఇప్పుడు ఎక్కడ కూడా ఎవ్వరు మాట్లాడరు. ఈవెన్ పేరెంట్స్ కూడా అదే అడుగుతున్నారు, అక్కడ అత్తగారు లేదా బా బాగుంటుంది. అదే విధంగా ఏంటంటే అబ్బాయికి బాగా డబ్బులు వస్తున్నాయి, ఎందుకంటే డబ్బు చుట్టూనే ఈరోజు మనిషి ఆలోచన విధానం డబ్బు చుట్టూనే తిరుగుతూ ఉంది. మరి ఇప్పుడు మనం వరకట్న సమస్య అని ఎందుకు అనుకోవాలి అసలు? ఆ వరకట్నం తీసుకున్న వాళ్ళ కేసు ఎక్కడ? వాళ్ళు పాపం అసలు కేసు వాళ్ళ కట్నమే తీసుకోవటం లేదు కదా. వీళ్ళు వాళ్ళ పైపు మగపిల్ల వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఒకటే అడుగుతున్నారు, మీరు పెళ్లిలో మీరు ఏమేం చేస్తారు, మీరు మా మా ఏం తిరుగుతారు, మీరు కారు ఎలా ఉంది, ఏ కారు ఉంది, వాళ్ళు ఎంత అంటే నువ్వు నన్ను కారులో తిప్పుతావా, ఆ కారు కూడా మళ్ళీ మామూలు కారు కాదు, చాలా గొప్ప కారు కావాలి, నువ్వు సంవత్సరానికి ఎన్నిసార్లు టూర్లు తీసుకెళ్ళిపోతావు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇవాళ మగవాడి ముందున్న ఒక సవాళ్ళండి. పాపం భయపడిపోతున్నారు చాలా మంది మగపిల్లలు, ఎందుకు వచ్చిన గొడవలే, కొంతమంది మనం ఇవన్నీ మనం చేయలేము, మనం ఏ పెళ్లి చేసుకోకపోతే బాగుంటుందేమో అనే ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది. అసలు పెళ్లి చేసుకోవడం అనేది ఈరోజు చావులకు కూడా కారణం అవుతుందా? పెళ్లి ఒక సంతోషం, ఇరు హృదయాల కదల కలయిక కావాలి, ఇరు కుటుంబాల కలయిక కావాలి, అక్కడ ఒక మంచి సంసారానికి బీజం పడాలి. అది పోయిందండి. ఈ రోజు అంతా కూడా ముందు ముందే అయినా వీళ్ళు ముందు ముందే మొత్తం ఏదో ప్రీ వెడ్డింగ్ షూటింగ్లు అంటారు, అది అంటారు, ఇది అంటారు, విచ్చలవిడిగా ముందే తిరగడం. అంటే ఇక్కడ ఒక పెళ్లి ఆ విలువ అనే దాన్ని పక్కన పడేసేసి ఇప్పుడు వాళ్ళల్లో దానికి ఇచ్చే విలువను అసలు లేదు, ఈ రోజు లేదు అసలు. వీడు కాకపోతే ఇంకొకడు వస్తాడు, ఇవి కాకపోతే ఇంకొకటి వస్తుంది. అంతేగాని మనం ఇందులోకి ఆ వివాహ బంధంలోకి మనం అడుగు పెడుతున్నాము, నెక్స్ట్ ఇంకొక ఇంటిలోకి మనం వెళ్ళిపోతున్నాము, అక్కడ మన బాధ్యతలు ఇలా ఉన్నాయి, అక్కడ మనం ఎలా సర్దుకోవాలి, మనం ఎలాగ సంపాదించుకోవాలి, ఎలా ఇద్దరం కలిసి మనం భవిష్యత్ జీవితానికి ఆ బాటలు వేసుకోవాలి అనే ఆలోచన విధానం ఎక్కడా లేదండి. అదే విధంగా ఈ కేసులు పెడుతున్న వాళ్ళు కూడా ఏంటంటే అసలు వాళ్ళ అత్తగారు ఉండదు అక్కడ. వాళ్ళు అసలు ఎవరండి ఈ రోజులు ఎక్కడన్నా వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు అండి. అత్తగారింట్లో ఉన్న ఆ అమ్మాయిలు ఎవరైనా కోడళ్ళు ఉన్నారంటే మరి మీరు ఎక్కడైనా ఎదిగితే ఎక్కడైనా కనిపిస్తారేమో కానీ దాదాపు ఎక్కడా కూడా కనిపించరు. చాలా అరుదుగానే మనకు అలాంటి సన్నివేశాలు కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళు ముందే మనం వేరే వేరే వాళ్ళు వేరే ఉంటున్నప్పుడు ఎక్కడో ఉన్న పాపం ఆడపడుచు మీద ఎందుకు కేసమ్మా అంటే గృహహింస అంటే ఎవరి మీద వస్తుంది? ఎక్కడో మంచంలో కూర్చున్న అత్తగారి మీద ఎందుకు కేసమ్మా? ఈ ఎవరి మీద గృహహింస ఇది? అలాగే భర్త పాపం ఏదో పొద్దునే పోతాడు, ఈ ఉద్యోగాలు చేస్తాడు, అది చేస్తాడు, ఈ అమ్మాయి కూడా వెళ్తుంది, కాదంటం లేదు. వచ్చినప్పుడు ఇద్దరు కలిసి ఆటో పెట్టుకుంటారు, తింటారు, అక్కడ గొడవ వచ్చినా కూడా మళ్ళీ విడాకుల కోసం వెళ్ళిపోతుంది. అసలు ఎక్కడా కూడా ఒక బంధం అనే దానికి ఇక్కడ విలువ లేకుండా ఎందుకైపోతుందో నాకు అర్థం కావట్లేదు. నేను కూడా ఈరోజు గొంతెప్పుతున్నాను ఏంటంటే ఎందుకు ఈ చట్టాలు అనేవి కూడా ఏంటంటే ఆడవాళ్ళకి ఇంత వెసులుబాటు, వాళ్ళు తప్పు వీళ్ళదైనా కూడా ఈ రోజు వంద కేసులు ఫైల్ అవుతున్నాయంటే అందులో దాదాపు నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఫాల్స్ కేసెస్, అందులో ఏమాత్రం డోకా లేదు. ఈ పాపం అసలు బాధపడే వాళ్ళు ఎవరు కేసులు పెట్టరండి. ఇప్పుడు ఈ రోజు ఎవరన్నా ఒక అమ్మాయిలు బాధపడుతూ ఉన్నారంటే వాళ్ళు అస్సలు బయటికి రావడం లేదు. ఎలాగో ఎందుకంటే వాళ్ళకి ఒక ఆ వివాహ బంధంలోని విలువ వాళ్ళకి తెలుసు. ఏదో విధంగా మనం సర్దు సర్ది పెట్టుకోవాలి పిల్లల కోసం, ఏదో విధంగా మనం సంసారాన్ని గడపాలి. పోనీ అలా చేయకపోతే నేనన్నా చేసుకుంటాను, ఏదన్నా పని చేసుకొని పిల్లల కుటుంబాన్ని నడుపుతానని చెప్పేసి వాళ్ళు పెట్టట్లేదండి. వీళ్ళు వీళ్ళే ఎందుకంటే ఏమి ఏ కారణం లేని వాళ్ళే ఈ కేసులు పెడుతున్నారు. అది చివరికి పాపం ఆ అబ్బాయి చచ్చిపోయాడంటుంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఎన్నిసార్లు అనుకున్నా మళ్ళీ పోయిన ప్రాణం తిరిగి వస్తుందా అంటే మనకు తెలిసిన అబ్బాయి కా అది బయటకు వచ్చింది కాబట్టి ఆ అబ్బాయి ఏదో చాలా పేజీలు నోటు రాసేసి ఓ పెద్ద వీడియో తీసేసేసి దానికి ఆ కోర్టుకి సవాళ్ళు విసిరాడు కాబట్టి బయటకు వచ్చింది. ఎంతమంది మగవాళ్ళు మానసికంగా చచ్చిపోయి ఉన్నారో ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటు కుటుంబాల్లో చెప్పలేరు, పాపం వాళ్ళ అమ్మకి చెప్పలేరు, ఆ అక్కకి చెప్పలేరు, అలాగే విధంగా వాళ్ళ అన్నలకి ఎవరికి చెప్పుకోలేరు. ఈ భార్య ఎటు సర్దుకోలేక అక్కడ అడకత్తెరలో పోక చెక్కలాగా నలిగే వాళ్ళు చాలా మంది ఉన్నారన్న విషయాన్ని మటుకు ఎవ్వరు కూడా మర్చిపోవద్దండి. ఎందుకంటే ఆడవాళ్ళలో కొంచెం మార్పు రావాలండి. నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి వీళ్ళందరూ ఏడిపించడానికి వచ్చానా అనే దాని మీద ఎప్పుడు కూడా దృష్టి పెట్టుకోకుండా ఈ కుటుంబంలో నేను ఒక భాగం భాగం అనే దాని మీద రావాలి. కానీ వాళ్ళు ఏదో అది తేలేదు కాబట్టి నువ్వు నువ్వు వేస్ట్, నువ్వు ఇది ఇది కొనలేదు కాబట్టి నువ్వు వేస్ట్, నువ్వేమో డొక్కారు కొన్నావు కాబట్టి నువ్వు వేస్ట్. ఇదేమి విచిత్రమైన ధోరణులండి బాబోయ్, అసలు అర్థం కావడం లేదండి అసలు. అవునండి, నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నానండి. ఇప్పుడు అమ్మాయిలు వచ్చే వాళ్ళ నేపథ్యం ఎలా ఉందండి అంటే, ఇప్పుడు ఒక అబ్బాయిని పెళ్ళి అనే బంధంలోకి వచ్చిన తర్వాత ఆ అబ్బాయికి వచ్చే శాలరీ అబ్బాయికి వస్తుంది. నువ్వు అన్ని పట్టుకురా అంటే ఎక్కడ చేస్తాడండి ఇప్పుడు? ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గర అన్ని కొనుక్కున్నారా వాళ్ళు? వాళ్ళు అంత గొప్పగా అంత గొప్పగా పెరిగినప్పుడు ఏం జరుగుతుంది వాళ్ళు తెలుసు. సాధక బాధకాలు, కష్టపడడంలో ఉన్నటువంటి ఆ కష్టం అంటే ఏంటో, ఒక రూపాయి సంపాదించడం ఎంత కష్టపడాల్సి వచ్చో అది తెలిసినప్పుడు ఎప్పుడు కూడా మగవాళ్ళని ఇబ్బంది పెట్టరండి. ఉన్నదాన్ని సర్దుకుంటూ అక్కడే పండగ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఆ ధోరణి ఆడపిల్లల్లో రావాలి. అదే విధంగా విలువలు అనే దాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టకుండా ఆ ధోరణిలోనే వీళ్ళు ఉండాలి తప్పితే ఆ విధంగా పేరెంట్స్ పెంచాలండి. ఎందుకంటే ఇంత చెప్పుకుంటున్నాం ఆడవాళ్ళం ఆడవాళ్ళం అని చెప్పుకుంటున్నాం, మళ్ళీ ఈ అమ్మాయి చెప్తుందండి అక్కడికి వెళ్ళేటప్పుడు మా అమ్మాయికి అత్త ఉండొద్దు, కానీ నీకు మటుకు నీ కోడలికి మటుకు నువ్వు ఉండాలి, నువ్వు మళ్ళీ ఇక్కడ కోటరికానికి నువ్వు నువ్వేదో చేయాలి, నీకు నీ కూతురికి అక్కడ అత్తగారు ఉండొద్దు. ఏ ఏమిటమ్మా ఈ ధోరణి అసలు ఆడవాళ్ళ ఆలోచన విధానం ఎందుకు మారడం లేదు అనేది నేను అడుగుతున్నాను. మగవాళ్ళ ప్రాణాలు తీయడానికి కాదు కదమ్మా, మగవాళ్ళని ఏడిపించడానికి కాదు కదా. వాళ్ళు ఏడవట్లేదు అంటే వాళ్ళు పాపం లోపల, అవును మరి ఈ వ్యవస్థలో వాళ్ళు ఏడిస్తే ఉన్న విలువ కూడా పోతుంది, ఎవరి సానుభూతి కూడా దక్కదమ్మా. అదే ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటే వీళ్ళే వాళ్ళని కొట్టొచ్చి మొగుడు కొట్టి మోసాలు ఎత్తిందని చెప్పేసి మనకి ఇంత ముందు సామెత కూడా ఉంది. అబ్బాబ్బా ఎంత హింస పెట్టి ఏడుస్తుంటే ప్రతి ఒక్కళ్ళు ఏమకే సానుభూతి చూపిస్తారు. చట్టాలన్నీ ఇటువైపే మొగ్గుతాయి, పోలీసు వ్యవస్థ అంతా ఇటే మొగ్గుతుంది, అన్ని ఇటే మొగ్గుతుంది. వాళ్ళకి పాపం అదే ఏదో జడ్జి నవ్విందని చెప్పేసేసి పాపం అబ్బాయి కూడా అందులో రాసుకుంటాడు.
మరి ఆవిడకి కూడా మరి ఎందుకు అది ఆ చులకన భావం ఏంటో నాకు అర్థం కావడం లేదండి. ఎందుకు వాళ్ళ పట్ల సమానత్వ భావం అనేది మనం పెంపొందించుకోవాలనేది పదే పదే ఒక్కడి నుంచి చెప్పుకుంటూ ఉన్నాము. సర్దుబాటు ధోరణి కావాలని చెప్పుకుంటూ ఉన్నాం. ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా ఎక్కడో మార్పు రావట్లేదు అనిపిస్తుంది. ఇంకా కొంచెం ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో, సెక్షన్లు ఏవైతే ఉన్నాయో, ఈ భయంకరమైనటువంటి సెక్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని అవును మగవాళ్ళకి కూడా ఎందుకు అప్లికబుల్ కాదు? ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నప్పుడు వాళ్ళకి కూడా వాళ్ళకు కూడా వాళ్ళు కేసు పెట్టుకునే అధికారం వాళ్ళకు ఉండాలి. అదే విధంగా ఇప్పుడు చాలా చక్కగా ఈ మధ్యకాలంలో ఒకటి వచ్చిందండి, సీనియర్ సిటిజన్ యాక్ట్ అని చెప్పేసేసి. ఇంతకుముందు ముసలి వాళ్ళు పాపం వాళ్ళ ఆస్తి అంత కొడుకులకు కూతుళ్ళకి ఇచ్చేస్తే ఏ బొమ్మ పెట్టకపోయినా కూడా మాట్లాడే హక్కు లేదు. కానీ ఈ రోజు ఒకటే సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం ఏంటంటే వాళ్ళు ఎవరన్నా వీళ్ళు చూడకపోతే వీళ్ళు వాళ్ళకు వాళ్ళు రాసి ఇచ్చేసిన లాగేసుకోవచ్చు వాళ్ళ ఆస్తి అంతా కూడా. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ప్రేమ బంధం అనేది ఏంటంటేనమ్మా, వాళ్ళు నానా కష్టపడేసేసి నానా జీవితాంతం పాపం వాళ్ళు ఏం తిని తినక వాళ్ళు ఏం చేయకుండా వీళ్ళు సకల సౌకర్యాలు కల్పిస్తూ ఉంటే వీళ్ళేమో వాళ్ళ వాళ్ళు ఎక్కడ పక్కన పెట్టేసేసి కాదు కదా, వీళ్ళ ఆస్తులు తప్పడానికే కానీ వాళ్ళు వీళ్ళ వీళ్ళకి యొక్క వీళ్ళ వీళ్ళ ఏం చూడ చాలా పాలన చూడడం వాళ్ళ కోసం ఎందుకండి? ఎందుకంటే ఇటువైపు నుంచి అటు ఎంత దూరం, అటు నుంచి ఇటు అంతే దూరం అనే ధోరణి ఖచ్చితంగా కావాలి. అదొకటి చాలా చక్కగా వచ్చింది. ఇక్కడ కూడా ఇక్కడ ఈ వివాహ బంధంలో కూడా చాలా మార్పులు రావాలేమో అనిపిస్తుందండి. ఎందుకంటే అందులో కూడా ఎక్కడా కూడా ఒక ఆ ప్రమాణాలకి విలువ లేదు. పెళ్లి జరుగుతూ ఉంటుంది, ఏమిటో అదొక అందరికీ మనం ఆ వీడియో వాళ్ళకి వాడి ఫోజు ఫోజులు ఇవ్వడానికి తప్పితే ఆడి పెళ్లి ఏదో మనం ఇందులోకి ఇందులో బంధంలోకి అడుగు పెడుతున్నాము అనే స్పృహ అసలు ఎవరికీ ఉండటం లేదండి. ఇదంతా ఈ పెడధోరణులన్నీ కూడా పైపెచ్చి ఇంకోటి అండి, ఈ మెయింటెనెన్స్ అవి వసూలు చేసినప్పుడు ఏం చేస్తున్నారంటే, ఏమంటే మేము ప్రీ వెడ్డింగ్ షూటింగ్ అంత ఖర్చు పెట్టామండి, తర్వాత వెడ్డింగ్ షూటింగ్ అది అయిపోయాక దానికి ఇంత పెట్టామండి, పెళ్ళిలో ఇన్ని రకాల భోజనాలు పెట్టామండి, మా అమ్మ ఫోటోగ్రాఫర్కి ఇంత పెట్టామండి. మరట ఇంకా నాకు నవ్వు వచ్చింది ఏంటంటే వాళ్ళ ఫోటోలు వీడియోలు వచ్చే వరకు కూడా వీళ్ళు వీళ్ళు మనం కలిసి ఉండట్లేదట. వాళ్ళు పట్టుకొని అవన్నీ తయారు చేయడానికి కొంత టైం పడుతుంది కదా, అవి పట్టుకుని ఆల్బమ్లు ఏదో ఆ వీడియోలు పట్టుకొని వచ్చినప్పటికల్లా వీళ్ళు విడాకులకి అప్లై చేసుకుంటున్న సందర్భాలు కూడా ఉంటున్నాయి. అలాంటి తూతూ మంత్రంగా అయిపోయింది ఈరోజు పెళ్లి అనేది. పెళ్లి అనేది ఒక నవ్వులాట కింద అయిపోయింది. ఆ ఇలా వీళ్ళు ఏం చేస్తున్నారు, మెయింటెనెన్స్ దగ్గర మేము అన్ని లక్షలు ఖర్చు పెట్టాము మా పెళ్లి, ఆ పెళ్లి కోటి రూపాయలు ఖర్చు పెట్టాము మాకు రావాలండి. ఎవరు పెట్టమన్నారండి? పెళ్లిలో పరమార్థాన్ని గ్రహించుకోవాలి కానీ నువ్వేమో కోట్లు కోట్లు ఖర్చు పెట్టుకొని అసలు కనీసం వాడు పెడుతున్నప్పుడు అవన్నా తిన్నవాడు తిన్నది వాళ్ళకి ఇంటికి పోయి అరిగే వరకు కూడా మీరు లేకుండా వీళ్ళు విడిపోతుంటే దానివల్ల ఉపయోగం ఉంది. కొంతమంది చూడండి, మీరు పెళ్ళి తెల్లవారు విడిపోయే వాళ్ళు ఉన్నారు, వీళ్ళు వారానికి విడిపోయేవాళ్ళు. ఈ మాత్రం దానికే ఇంత హంగామా ఎందుకని నాకు అర్థం కావడం లేదు. ఓ దానికి కట్టుబడి ఉండి ఏ ఖర్చులు పెట్టక్కర్లేదండి. ఏదో అంటారు చూడండి, మూరెడు పసుపు తాడుతోటి వాళ్ళ మానసికంగా ఒక బంధం ఏర్పడితే సరిపోతుంది కదా. ఇవన్నీ కూడా ఏంటంటే అంటే నేను డబ్బులు ఉన్న వాళ్ళు ఖర్చు పెట్టుకోవచ్చు, ఎవరిని వద్దని చెప్పట్లేదు. కానీ లేని వాళ్ళు కూడా పాపం వాళ్ళని చూసి ఏదో పుల్లని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు వీళ్ళు అదే ధోరణికి అప్పుల పాలైపోయి కుటుంబాలు పాడైపోతున్నాయి. అప్పుడు మళ్ళీ విడిపోయినప్పుడు ఏంటంటే అంత మెయింటెనెన్స్ ఇంత మెయింటెనెన్స్, వాడికి వచ్చేది పాపం యాభై వేలు సంపాదిస్తామంటే వీడు యాభై వేలు మెయింటెనెన్స్ అడుగుతారు. మరి వాడు ఏం తింటాడో తెలియదు, వాడు పని చేయలేకపోతే ఏం చేయాలో తెలియదు, ఈ అమ్మాయి కూడా అంతకంటే ఎక్కువ వస్తుంది అయినా మెయింటెనెన్స్. ఇవన్నిటి మీద కూడా కొంచెం ఒకసారి నిజంగా చాలా ఆలోచించాలేమో, చట్టాలు ఇంకా మార్పు రావాలేమో, సమన్యాయం దిశగా ఇవన్నీ కూడా నడిస్తే చాలా బాగుంటుందేమో అని అని చెప్తూ కొంచెం లేడీస్లో కూడా చాలా మార్పు రావాలి. ఎందుకంటే మన కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలని చెప్పేసి పదే పదే ఎప్పుడూ అదే చెప్తానండి. నేను లాస్ట్లో మళ్ళీ చెప్తున్నానండి, పిల్లల్ని బాగా పెంచుకోండి. ఎందుకంటే ఈ పెడధోరణులు భయం వేస్తుందండి. ఇంకా కొద్ది కాలానికి అసలు ఈ పెళ్ళిళ్ళు కూడా ఉండవేమో, ఇప్పటికే బాగా ఎక్కడ పడితే అక్కడ సహజీవనాలన్నీ గడిపేసిన పెళ్ళిళ్ళు కూడా ఉండవేమో తెలియదు. కానీ సరే రాబోయే కాలంలో ఎందుకంటే దీన్ని అంతా మనం పునరుద్ధరించుకోవాల్సి. అవును, లేడీస్ చాలా ఇవాళ ముందుకు తీసుకొచ్చాం, చదువు పరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, వంటింట్లో ఉన్నది బయటకు వచ్చి బా బాగానే ఉంది, ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ మనకున్న ఆ విలువల్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా అవి పరిరక్షించుకునే దిశగా అందరూ ఆలోచించుకోవాలని చెప్పేసి మీ అందరికీ మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాను.